పిల్లాయిపల్లి దగ్గర బ్రిడ్జ్ నుంచి వాటర్ అయితే హైదరాబాద్ నుంచి చాలా అంటే చాలా వస్తుంది. చూడండి ఒకసారి, వరదలు వరదలు అయితే ఫుల్ వరదలు మూసి. చాలా వాటర్ అంటే చాలా ఫ్లోరింగ్ కూడా చాలా వెళ్తున్నాయి. MGBS bus stop దగ్గర అక్కడ ఫుల్ జామ్ అయిపోయి ఇక్కడనే ఇంత వరదలు వరదలుగా పోతున్నాయి అంటే ఇంకా ఊహించని అవసరం లేదు మనము ఎలా ఉన్నదో. వరద ఫ్లోటింగ్ మాత్రము అంత ఘోరంగా ఉన్నది. అందులో పడితే అటే ఇక చచ్చిపోతాం, అలా పడితే కొట్టుకుపోతూనే ఉంటాం ఎక్కడనో. నేను నాగితే ఎవరన్నా వచ్చి కాపాడతారు ఇక. అందులో పడినామంటే కథం అంతే ఇక. ఇక్కడ చాలా మంది అయితే వెయిట్ చూస్తున్నారు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ, అంటే చూద్దామని ఇట్లా. అక్కడ దిగిరు చూడు, ఆడ చేపలు పడుతుంది చూడు లాస్ట్గా, అక్కడ లాస్ట్కు చూసినావా? ఇల్లు కాలి ఎవడు ఏడిస్తే అదేమంటారు సామెత, అగో అట్లుంది. ఇంత ఫ్లోటింగ్ వస్తున్నా కానీ అక్కడ ఎంత ముద్దుగా చేపలు పడుతుంది చూడండి వాళ్ళు. జస్ట్ మిస్ అయిందంటే ఇక అంతే ఇక. కానీ జనాలు అట్లుంటారు అనమాట.